హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు హీరో వేదా వన్ ప్లస్ అలానే Vida one pro electric scooter మీద భారీ డిస్కౌంట్ మరొకసారి ప్రకటించారండి. ఇంతకుముందు కూడా ఫ్లిప్కార్ట్ అలానే Amazon ద్వారా కొనుక్కునే వాళ్ళకి నలభై వేల నుంచి యాభై వేల వరకు డిస్కౌంట్ ఇచ్చారు. ఇప్పుడు ఎవరైతే Amazon ద్వారా హీరో వేదా electric scooter కొనుక్కుంటే మాక్సిమం నలభై వేల రూపాయల వరకు డిస్కౌంట్ అనేది ఆఫర్ చేస్తున్నారు. మరి ఆ డిస్కౌంట్ని ఎలా పొందొచ్చు, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. సో మనందరికీ తెలిసిన విషయం, ప్రీవియస్ గా హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు వేదా వన్ మీద డిస్కౌంట్స్ అనేది ఆఫర్ చేశారు. ఇప్పుడు మరొకసారి Amazon ద్వారా కూడా మీరైతే ఈ electric scooter బుక్ చేసుకుంటే, కొనుక్కుంటే కనుక మీకు నలభై వేల రూపాయల వరకు అయితే ఆఫ్ అవుతుందండి. ఒకసారి ఆ డిస్కౌంట్ కన్నా ముందు ఈ electric scooter స్పెసిఫికేషన్స్ గురించి తెలుసుకున్న తర్వాత అయితే మీకు ఆ డిస్కౌంట్ ఎలా క్లెయిమ్ చేసుకోవాలో మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చి మనకి వేదా వన్ ప్లస్ అలానే వేదా వన్ ప్రో రెండు మోడల్స్ లో కూడా ఒకటే మోటార్ కెపాసిటీ అయితే యూజ్ చేస్తున్నారు. మూడు పాయింట్ తొమ్మిది కిలోవాట్ల పిఎంఎస్ఎం మోటార్ యూజ్ చేస్తున్నారు. పీక్ పవర్ ఆరు కిలోవాట్లు, టాప్ స్పీడ్ వచ్చి ఎనభై కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ రెండు ఎలక్ట్రిక్ స్కూటర్స్ లో బ్యాటరీ ప్యాక్స్ అనేవి డిఫరెంట్ గా ఉంటాయి. వేదా వన్ ప్లస్ కి వచ్చేసరికి మనకి వంద కిలోమీటర్ల రియల్ రేంజ్ ఇస్తున్నారు. వేదా వన్ ప్రోకి వచ్చి నూట పది కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఇక ఛార్జింగ్ టైం చూసుకున్నట్లయితే ప్లస్ కి వచ్చి ఫైవ్ అవర్స్ లో ఛార్జ్ అవుతే ప్రో ప్యాక్ ప్రో వేరియంట్ కి వచ్చి మనకి ఆరు గంటలు అయితే electric scooter అయితే ఛార్జ్ అవుతుంది. ఈ రెండు వేరియంట్స్ లో కూడా మనకి రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ ఆఫర్ చేస్తున్నారు. స్మార్ట్ డిస్ప్లే కూడా ఆఫర్ చేస్తున్నారు. Seven inch T F T touch screen display వస్తుంది. మీరు electric scooter లో డీటెయిల్స్ అనేవి టచ్ స్క్రీన్ ద్వారా ఆపరేట్ చేసుకోవచ్చు. అలానే జాయ్ స్టిక్ రెండు విధాలుగా కూడా మీరు electric scooter లో డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. ఫైనల్ గా ఈ స్కూటర్ మీద బ్యాటరీ ప్యాక్ వారంటీ చూసుకున్నట్లయితే ప్లస్ వేరియంట్ వచ్చి మూడు సంవత్సరాలు లేదా ముప్పై వేల కిలోమీటర్ల వారంటీ ఇస్తున్నారు. అదే ప్రో వేరియంట్ వచ్చి ఐదు సంవత్సరాలు లేదా అరవై వేల కిలోమీటర్ల వారంటీ ఇస్తున్నారు. చివరిగా ప్రైస్ చూసుకున్నట్లయితే plus variant present ex showroom price లక్ష పంతొమ్మిది వేల రూపాయలు ఉంది. ప్రో ప్యాక్ వేరియంట్ లక్ష యాభై వేల రూపాయల ప్రైస్ కి అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు మనం Amazon లోకి వెళ్తే Amazon లోకి వెళ్ళి ప్లస్ వేరియంట్ మనం బుక్ చేసుకునేటప్పుడు ఏం చేయాలి? మీరైతే ప్లస్ వేరియంట్ కి అయితే బుక్ చేసేసుకున్న తర్వాత అమౌంట్ పే చేసేటప్పుడు క్రెడిట్ కార్డ్ మనం అప్లై చేయాలి. ఒకవేళ మీరు I C I C I credit card, Amazon linked I C I C I credit card use చేస్తే కనుక ఆటోమేటిక్గా ఇరవై ఆరు వేల రూపాయలు మైనస్ అవుతుంది. అంటే లక్ష పంతొమ్మిది వేల రూపాయలు విలువ చేసే electric scooter కేవలం తొంభై మూడు వేల రూపాయలకి వచ్చేస్తుంది. ఇక ఇతర మీరు డెబిట్ కార్డ్స్ యూజ్ చేసిన, ఇతర డెబిట్ కార్డ్స్, ఇతర క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసినా కూడా ఇరవై ఐదు వేల రెండు వందల రూపాయల వరకు అయితే మనకి ఆఫ్ అయితే అవుతుంది. అంటే Vida one plus electric scooter కొనుక్కునే వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయల నుండి ఇరవై ఆరు వేల రూపాయల వరకు అయితే ఆఫర్ ఆఫర్ అయితే ఉంది. నెక్స్ట్ మనం వేదా వన్ ప్రో విషయానికి వచ్చినట్లయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని మీరు అమౌంట్ పే చేసే ముందు క్రెడిట్ కార్డ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకి I C I C I bank, Amazon I C I C I bank ద్వారా అయితే కనుక ఏకంగా నలభై వేల రూపాయలు ఆఫ్ అవుతుంది. అంటే ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు చేంజ్ ఉంది. అంటే ఓవరాల్గా నలభై వేల రూపాయలు డిస్కౌంట్ అయితే వస్తుంది. క్యాష్ బ్యాక్ ఇంకొక మూడు వేల రూపాయలతో మొత్తం ఒక నలభై మూడు వేల రూపాయలు అయితే మీరు సేవ్ చేసుకుంటున్నారు. ఇతర డెబిట్ కార్డ్స్, ఇతర క్రెడిట్ కార్డ్స్ కూడా యూజ్ చేయొచ్చు. దాంతో అయితే మనకి ముప్పై తొమ్మిది వేల రూపాయలు అనేది డిస్కౌంట్ అయితే వస్తుంది. అంటే మనం Amazon ద్వారా Vida one pro electric scooter కొనుక్కుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు డిస్కౌంట్, అదే మన ప్లస్ వేరియంట్ కొనుక్కుంటే కనుక ఇరవై ఆరు వేల రూపాయలు డిస్కౌంట్ అనేది లభిస్తుంది. ఇది కాకుండా మీరు గనక Amazon ఐసిఐసిఐ బ్యాంక్ ద్వారా ఈఎంఐ ఆప్షన్ పెట్టుకున్నా, లేకపోతే బజాజ్ ఫిన్సర్వ్ ద్వారా మీరు ఈఎంఐ ఆప్షన్ పెట్టుకుంటే ఈఎంఐ మీద కూడా నో కాస్ట్ ఈఎంఐ ఇస్తున్నారు. అంటే ఈఎంఐ మీద పెట్టుకుంటే మీరు ఒక సిక్స్ మంత్స్ వరకు పెట్టుకున్నారు అనుకోండి, దానికి మీరు ఇంకొక నాలుగు వేల రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఒక మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా అయితే Vida V one plus electric scooter అయితే కనుక ఈ తొంభై మూడు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్కి అయితే మీరు తీసుకోవచ్చండి. ఆ పర్ఫార్మెన్స్ పిఎంఎస్ఎం మోటార్ కానీ ఈ ప్రైస్ సెగ్మెంట్లో అయితే తొంభై మూడు వేల రూపాయలకి ఎవరు కూడా ఆఫర్ చేయట్లేదు. So Vida one plus electric scooter ఈ పర్టికులర్ ఆఫర్కి అయితే తీసుకోవచ్చు. అదే మన ప్రో వేరియంట్కి అయితే, వేదా వన్ ప్రో వేరియంట్కి అయితే మనకి ఇతర electric scooter మోడల్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనకి ఎవరైనా Vida one plus electric scooter కొనుక్కుందాం అనుకున్న వాళ్ళు అయితే ఇది మంచి టైం అనమాట. ఇది Vida V one electric scooter సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.